హలో హలో
హలో
ఆ, చెప్పండి ఎవరు? హలో
హలో
చెప్పండి అన్న, ఎవరు?
నేను శంకరంపేటకి వెళ్ళి మాట్లాడుతున్నానా.
చెప్పండి అన్న.
అది ఏమైందన్నా, ముసలోళ్ళ పెన్షన్ రాలేదు ఇంకా.
పెన్షన్ రాలేదా?
పడలేవుగా.
మీ వయసు ఎంత?
అది అరవై ఐదు.
మీకు రాలేదా?
నాకు కూడా రాలేదన్నా.
ఓకే, ఏం చేద్దాం మరి? ఏం చేద్దాము?
ఏం చేద్దాము నువ్వు చెప్పాలన్నా, జర మాట్లాడతావు కదా అన్నీ.
అదే నేను ఏం చేయాలో చెప్పు.
అదే ఈ వృద్ధులు అందరూ ఏడుస్తుర్రు కొంతమంది, ఇంకా శాతగాని వాళ్ళు, అందుకే చెప్తున్నా.
లేరా కొడుకులు? కొడుకులు లేరా? కొడుకులు,
కొడుకులు లేని వాళ్ళు ఉన్నారు అన్న, ఇది పది మంది మా ఊళ్ళో.
కూతుర్లు కొడుకులు ఎవ్వరు లేరా?
కొడుకులు కూతుర్లు ఉంటే ఆ ఓరింటికి ఆడిపోయిర్రు.
ఎవరిల్లు అంటే నా కూతురు నీ కడుపులో పుట్టిన కూతురే కదా.
ఈ అంత మంచిగా చూసేటోళ్ళు దునియా మీద కనబడుతుర్రు నీకు కూడా ఏమన్నా?
ఎందుకు లేరు? అంత మస్తు మంది ఉన్నారు. నీకు మీరు అట్లా అనుకుంటారు.
ఏ నూటి నూటికి ఆడ నలుగురు ఉన్నారు అన్న.
మీరు నలుగురైనా ఉన్నారు కదా, మీ పిల్లల్ని కూడా అట్లా పెంచాల్సింది కదా.
పెంచవలసింది కదా అంటే ఇప్పుడు ఇక
ఇప్పుడు కాదన్నా, మీకు ఇప్పుడు వయసు వచ్చింది. మీరు చిన్నప్పుడు లగ్గమయ్యేదాకా చూసుకున్నారు. ఇప్పుడు మీకు ఒక నెల రోజులు రెండు మూడు రోజులు పెన్షన్ లేట్ అయినప్పుడు చూసుకుంటే అలాగేం కాదు, నష్టం మీరు తప్ప ఇంకెవరున్నారు చెప్పండి.
ఇప్పుడు అలవాటు చేసిర్రు కదా అన్న, గవర్నమెంట్ అలవాటు చేసింది కదా.
నేను అట్లా అట్లా ఇయ్యొద్దని అంటలేనన్నా. ఇ- ఇప్పుడు రెండు రోజులు లేట్ అయింది అనుకో, ఒక్క నిమిషం అన్న, రెండు రోజులు లేట్ అయింది కదా, రెండు రోజులు లేట్ అయినప్పుడు చూసుకోవాలి కదా కూతురో కొడుకో.
మరి ఇయ్యద్దు అనుకుంటున్నా. ఏం చూస్తుర్రు దునియా మీద, ఎవడు చూస్తుండ్రు సరిగా?
ఇక మరి కాదన్న, కొడుకే కూతురు ఎట్లుంటే మరి ప్రభుత్వం ఎట్లుంటుంది చెప్పు. కడుపున పుట్టిన తొమ్మిది నెలలు నువ్వు కడుపులో పుట్టి మరి ముప్పై ఏళ్ళు మీరు పెంచిన కొడుకు కూతురు అట్లా బిహేవ్ చేస్తే, అట్లా ప్రవర్తిస్తే ఇక ప్రభుత్వాలను ఏమంటారు చెప్పండి, మీరే చెప్పండి. మీరు అంతగానం సాధిర్రు కదా. హలో.
సాధినమన్నా, సాధినం కానీ ఎవడు చూసే దిక్కులేడు ఇప్పుడు రేపు.
ఆ కా- చిన్నప్పుడు ఎత్తుకొని తిప్పి దవాఖానేసామన్నా, దవాఖానలకు జ్వరం వస్తే తెల్లని దాకా కడుపు నొచ్చిందని చెవు నొచ్చిందని మీ కూతుర్ని తీసుకపోతే ఇవాళ కాదన్నా బట్టలు కొని కాదు, బట్టలు కొనిచ్చి బట్టలు కొనిచ్చిర్రు, వాళ్ళకి సబ్బు కొనిచ్చిర్రు, షాంపూ కొనిచ్చిర్రు, బంగారం కొనిచ్చిర్రు, ఆ చదివిపిచ్చిర్రు, స్కూలుకు పంపించిర్రు.
చిన్నప్పుడు చేసినాము అన్ని అన్ని చేసినాము. కరెక్టే, చేసినాము, అన్ని చేసినాము, పెద్దవాళ్ళు వాళ్ళ కాలు చేతులు వచ్చినాము కానీ ఇప్పుడు వీళ్ళకి కూడా కొని ఏమంటారా?
ఆ అట్లా కాదన్నా, అంత జ-
వీళ్ళకి కూడా కొని అన్న ఇప్పుడు అన్ని.
అంత చేసినా మీకు ఒక రెండు రోజులు లేట్ అయినప్పుడు వాళ్ళు చూసుకోవాలి కదా, తర్వాత ఇస్తారు కదా రెండు రోజులు వెనుకనో ముందో, ఇవ్వకుండా ఎవరు ఉంటారు?
హలో!
ఇప్పుడు నెల ఆఖరి అయిపోయింది కదా, ఈ నెల కూడా వచ్చింది కదా అన్న, మరో ఫస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఎన్ని రోజులే రాక?
ఇప్పుడు ఈ నెల అంతా ఏ ఇయ్యనే లేరు ఎవరికి వెళ్ళి.
ఆహా! ఇప్పుడు ఎంత ఇరవై రోజులు అయితే నెల రోజుల నుంచి రాలేవా?
లేదన్నా పోయిన నెల రో- ఒకటో నెల రెండోసారి వేసిండు కదా, ఆ నెల అయిపోయింది ఆడికాడికి.
సరే సరే మరి అడుగుదాంలే. ఇప్పుడు మీ సర్పంచ్ ఎవరు?
ఇప్పుడు ఈ నెల సర్పంచ్ ఆడ ఇప్పుడు ఆ- వాళ్ళ సర్పంచ్లది ఏం లేదట కదా.
సరే ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యేనా? నారాయణఖేడ్ ఎమ్మెల్యే.
ఆ?
నారాయణఖేడ్ షెట్కర్ షెట్కర్.
సురేష్ షెట్కర్ ఎంపీ కదా?
ఆ?
సురేష్ షెట్కర్ ఎంపీ అయింది కదా మొన్న.
అదే అక్కడే ఆ ఆ ఏరియాలో లంబడోళ్ళ పిల్లవాడు ఏదో పేరు ఉంది.
మీ ఎమ్మెల్యే పేరన్నా?
ఉమ్, పేరు ఎమ్మెల్యే పేరు ఏదో మా నాకు మర్చిపోయినా కానీ
ఆ?
ఎమ్మెల్యే పేరు తెలియదు నాకు.
ఎమ్మెల్యే పేరు మీకు తెలియదు.
ఉమ్,
ఓటు ఏ పార్టీకి వేసిర్రు?
కాంగ్రెస్కి వేసినాం.
మరి ఏం పేరు ఆయన గెలిచిండా?
తెలిసిడుగా.
ఏం పేరు?
అదే ఆయన నేను మర్చిపోయినా, నాకు అంత మతి లేదు జర.
సరే సరేగానన్నా.
ఉమ్.
అడుగు ఆ ఎమ్మెల్యేని. మీరు ఇప్పుడు ఎంత మందికి అయితే రాలేదో ఒకసారి ఎమ్మెల్యేకి కూడా ఫోన్ చేయండి. వాళ్ళ పిఏ లిఫ్ట్ చేస్తాడు. పిఏ కొని అడగండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడు. నేను కూడా ఆ, మరి నేను తెలుసుకొని నేను కూడా మాట్లాడతా. కానీ ఒక నెల వెనుక ముందైనా కానీ కూతుర్లను కొడుకులను అడగండి. మళ్ళా ఒక ఆ, సో వెనుక ముందు అయినప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లలకైతే ఉంటది కదా అంటున్నా నేను. ఆ ప్రభుత్వాన్ని అడగొద్దు అంటే ప్రభుత్వాన్ని అడుగు.
ఉంటది అన్న, ఉంటది ఉండదని కాదు కానీ మొత్తమే దిక్కు మొత్తమే ఎదిగే దిక్కు లేని వాళ్ళు ఉన్నారు పది మంది వాళ్ళు వాళ్ళు ఇంకా అల్లాడుతున్నారు అట్లా అని అంటున్నా.
హలో, అవునన్న, వాళ్ళకు కూడా మనం మంచికి వందనో రెండు వందలో ఇచ్చి సాయం చేయాలన్నా. మన మానవత్వం చాటుకోవాలి కదా, మనుషులం కదా. ఒక ఒక్క కాకికి గాయమైతేనే వంద కాకులు చాలుతాయి.
ఉంటుంది మాట.
లేనోళ్ళకు గా- బాగా కష్టం ఉన్నోళ్ళకు మన జేబులోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఒక పది మంది జ- పిల్లలు ఉన్నోళ్ళు, కొడుకులు ఉన్నోళ్ళు, కూతుర్లు ఉన్నోళ్ళు, ఒకవేళ డబ్బులు ఉన్నోళ్ళు.
ఇప్పుడు నాలుగు వేలు ఇస్తానని నాలుగు వేలు ఇస్తానని నాలుగు వేలు లేదు, ఈ రెండు వేలు కూడా ఆడికాడికి ఒకనాడు వస్తుంది, ఒకనాడు వస్తలేదు, ఓ నెల వస్తుంది, ఓ నెల వస్తలేదు. ఉం? అదే నాలుగు వేల గురించి మీరు అందరు మాట్లాడారు కదా అన్నప్పుడు.
నేను నాలుగు వేల పెన్షన్ గురించి మాట్లాడలేదు కానీ అడుగుదాము. ఇప్పుడు మన ఎమ్మెల్యేకి అయితే మీరు ఒకసారి కలవండి.
సరే సరే సరే, మీరు మాట్లాడతారని మీరు అయితే దగ్గర తిరుగుతారు కదా, అందుకనే మీకు ఫోన్ చేసి.
ఆ మాట్లాడ మా ఇప్పుడు నాలుగు నాలుగు వేలు ఇస్తారు. ఇక బీర్ల ధరలు పెంచుతారు. బీర్లు క్వార్టర్ల ధరలు, ఆ మంచి నూనె, కొబ్బరి నూనె అన్ని పెంచుతారు.
ఆ?
మీ తీసి మీ నెత్తి మీద పెడతారు.
అదే అది కరెక్టే, అందరికి తెలుసు, అందరికి ఎరకైపోయింది ఆ సంగతి.
ఆ,
కానీ
ఇప్పుడు వెంటనే ఇక ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉందో క్వార్టర్ తెలియదు కానీ యాభై రూపాయలన్నా పెంచుతారు. ఇక నలభై రూపాయలు యాభై రూపాయలు పెంచి మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకొని ఇక్కడ ఇచ్చుడు, ఇక్కడికి వెళ్ళి తీసుకొని అక్కడ ఇచ్చుడు.
ఉమ్.
దీనికే మీరు డింగా డింగా అని చేస్తారు. ఆ, అసలు ఇవన్నీ మనకు అవసరమా? విద్యా
మీకు అది ఒక నేను ఒకటి చెప్తా, ఇప్పుడు మొత్తమే అన్ని బంద్ చేయమను.
అవునవును, మీరు అన్నది కరెక్ట్.
ఏ- ఏది ఏ ఏ ఉచితాలు కూడా అవసరం లేదు.
ఇప్పుడు కాదన్నా.
ఇప్పుడు రైతులు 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 అని పట్టుకొని ఏడుస్తారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అవి ఐదు ఎకరాలు అంటే కూడా కో ఐదు కోట్లే ఈ దినంలో.
<laughs> మరి భూమి లే భూమి లేనోడి పరిస్థితి ఏంది?
ఆ మరి మాకు ఇప్పుడు భూమి లేదు, గుడిసె లేదు సరిగా. మా గతి ఎట్లా? గాలికి చూడాలి కదా.
అదే భూమి లేనోడిని వీళ్ళు బతకనిచ్చట్లేరు. మన తెలంగాణలో అయితే భూమి లేనోడు బతకడానికి హక్కు లేదు.
ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళకే ఇప్పుడు తన్లాడుతుర్రు ఎమ్మెల్యేలు, ఎంపీలు. యూట్యూబ్ లో చూస్తే నువ్వు కూడా మాట్లాడుతున్నావు కానీ ఇప్పుడు అందరు మాట్లాడుతుర్రు ఆ రైతుల గురించి. ఇప్పుడు భూమి బుట్ట లేనోడు, గుడిసె లేనోడు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ గతి ఏంది?
అడగాలన్నా అందరం అడగాలి.
గది అది బంద్ చేసుకోమను, అందరినీ బంద్ చేయమను. ఓన్ చేయమా ఓన్
ఆ భూములు కూడా కాదన్నా, భూములు కూడా ఎవడికున్నాయి ఇప్పుడు? ఆ రెడ్లకు, వెలమలకు, భూస్వాములకు
వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళకే. ఇప్పుడు ఆ రైతు బంధు కూడా ఇప్పుడు ఇంటికి ఒక్కరికే ఇమ్మను. ఇంట్లో పది మంది పేర్ల మీద భూములు ఉన్నాయి తెలుసా?
అందరికి ఇస్తారట. భూములు ఉన్నోళ్ళు అందరికి ఇస్తారట. తర్వాత
భూములు ఉన్న వాళ్ళు అందరికి ఇచ్చి ఇప్పుడు మా గతి లేని వాళ్ళకేమో ఇట్లనే ఎండబెట్టుకుంటూ ఉండమను. అందరిని బంద్ చేసుకోమను. బంద్ చేసుకొని ఆ పోరలకు ఉద్యోగాలు, మంచి చదువులు, మంచి హాస్పిటల్ పెట్టమను.
ఆ!
మేము గాంధీ హాస్పిటల్లో పడ్డా మొన్న పదిహేను దినాల గాంధీలు ఉన్నా.
ఆ! ఆ! ఆ!
ఓటు దిక్కులేడు సరిగా, వాళ్ళ సూచన దిక్కులేదు సరిగా, మందులు దొరుకుతలేవు.
మరి గది ఇప్పుడు మనకేందంటే ఇవేమి మాకు ఫ్రీగా డబ్బులు ఇవ్వకుండా ఆ దవాఖానలు మంచిగా చేస్తే మనకు చాలు.
అది చాలు, మాకేం అవసరం లేదు. ఓన్ కాదు చేతగానోడు ఓడన దిక్కులేక నువ్వు అన్నట్లే ఇప్పుడు ఏ బిడ్డ కొడుకులు ఎవడు లేనోనికి ఇమ్మను.
ఆ! అట్లా కొడుకు కూతురు లేకుండా భూమి జాగా లేకుండా ఇంటికాడ ఆహ్, ఎటువంటి దిక్కు లేనోడికి ఇచ్చినామంటే ఒక అర్థం ప-
ఇయ్యమను. ఇప్పుడు ఇప్పుడు భూములు కేసీఆర్ కు, కేసీఆర్ మన్మన్కి, బిడ్డకు, కొడుకులకు అందరికి ఉన్నాయి.
అన్న కేసీఆర్ కో- మన్మడి మీద ముప్పై ఆరు ఎకరాలు కొన్నారు. ముప్పై ఆరు ఎకరాలు ఒక్క మన్మడి మీదనే.
అదేమన్నా ఇప్పుడు అట్లా సుటోళ్ళు, కేసీఆర్ అసుటోళ్ళు, రేవంత్ రెడ్డి అసుటోళ్ళు అందరి కొడుకుల పిల్లల పేర్ల మీద ఉన్నాయి.
ఆ రేవంత్ రెడ్డి
వాళ్ళకి అందరికి బంద్ చేసి ఒక్కటే ఇంట్లో ఒక్కరికే మరి రైతు బంధు
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి పేరు మీద ఉంది, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, వాళ్ళ కూతురు పేరు మీద ఉంది, వాళ్ళ అల్లుడి పేరు మీద ఉంది.
అందరి పేరు మీద ఉన్నాయి.
తర్వాత వాళ్ళ అన్న కొండల రెడ్డి పేరు మీద ఉంది. వాళ్ళ ఇంకా తిరుపతి రెడ్డి ఉన్నాడు వాళ్ళ మనిషి, వాళ్ళ బ్రదరే ఇంకొక అన్న ఉన్నాడు. ఇట్లా మొత్తం వాళ్ళలాకే ఉన్నాయి ఇప్పుడు మళ్ళా జానారే అన్న జా అన్న జానారెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, జానారెడ్డి కొడుకులకు, కోమటిరెడ్డి అన్నకు, రాజగోపాల్ రెడ్డి అన్నకు, వెంకటరెడ్డి అన్నకు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఉత్తమ్ పద్మావతికి, కేసీ రావు, కేసీఆర్ కు మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉంది, కొడుకుకు ఉంది వందల ఎకరాలుగా, కేటీ రావుకు, హరీష్ రావుకు వందల ఎకరాలు, కవితారావుకు, సంతోష్ రావుకు, ఎర్రబెల్లి దయాకర్ రావుకు, వినోద్ రావుకు, వీళ్ళ భూములే.
మరి అదే నాన్న ఇప్పుడు వాళ్ళు ఒక్కింట్లో ఐదు అందరికి ఉన్నాయి. నేను సరే నేను అట్లా అనేది నేను అనేది ఏంటంటే ఇంట్లో ఒక్క కుటుంబంలో ఒక్కరికే రైతు బంధు
అదే అదే. ఆ
అట్లా ఇమ్మను.
ఇప్పుడు ఆ యశోద హాస్పిటల్ వాడికి ఫుల్ డబ్బులు వస్తాయి.
అదే మరి
ఆడు ఫుల్ డబ్బులు కొంటుంటాడు. ఇప్పుడు రోగాలు రో- ఇప్పుడు మన పేషెంట్ల దగ్గర లక్షలు లక్షలు వసూలు చేసి వాడు భూములే కొంటుండు కదా.
మరి మా ఇప్పుడు మా చుట్టూల గతి ఇప్పుడు గాంధీలకు పోతే ఓడి దిక్కులేడు. అదే దాన్ని చూసేటోడు చూడు మనం సరిగా.
చెప్పు అందరి బాధ్యత అన్న. నా ఒక్కడికి చెప్తావేందన్నా?
అదే నీ ఒక్కని కాదు, నేను పబ్లిక్ గా మాట్లాడుతున్నా, నా రాజకీయంగా గురించి కాదు. నాకు మేము రాజకీయ నాయకులం కాదు, రాజకీయం చేసేవాళ్ళం కాదు, కానీ గరీబ్ మనుషులం కదా.
అవునవును.
మా భూమి జాగా ఇల్లు ముంగిలు ఏది లేదు దిక్కు.
అదే అన్న, మనము భూమి లేని వాళ్ళందరూ అడగాలి.
అటువంటి వాళ్ళ గురించి మీరు ఎంతనైనా మాట్లాడచ్చు, మాట్లాడాలి జర.
ఓకే అన్న, thank you అన్న. మీ పేరేం పేరు?
నా పేరు నారాయణ.
నారాయణ. హలో నారాయణ, నారాయణ ఖేడ్ నుంచా?
ఆనా పెద్ద శంకరంపేట, నారాయణఖేడ్ తాలూకాలో, మెదక్ మెదక్ డిస్టిక్, కానీ మా కాన్స్టిట్యూషన్ నారాయణఖేడ్ కిందకి వస్తుంది.
ఆ, ఓకే నారాయణ, thank you అన్న. రైట్.